నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొత్త వేలంపేట గ్రామంలో టీడీపీ జనసేన పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం. ఆయనకు రెస్ట్ ఇద్దాం, కుప్పం నుంచి నేను పోటీ చేస్తా, చంద్రబాబుపై భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు. సొంత ఊర్లో ఎమ్మెల్యే కాలయాదయ్య దౌర్జన్యం. టీఎస్పీఎస్సీ ఉద్యోగ పరీక్ష ఫలితాల విడుదల. ఎన్నికలకు ప్రత్యేక సైన్యాన్ని సిద్ధం చేసిన C M Jagan. Operation Valentine trailer release, అదరగొట్టిన వరుణ్ తేజ్. చెరుకు రైతులకు కేంద్రం good news. A P D S C twenty twenty four దరఖాస్తులు గడువు పొడిగింపు. రైతు భృతి ఢిల్లీ చలో యాత్ర రెండు రోజులు రద్దు. హర్యానా స్ప్రింటర్ అంజలిదేవిపై నాలుగేళ్లు నిషేధం. తుని మండలం మర్లపాడు కొత్తవేలంపాట గ్రామంలో టీడీపీ జనసేన పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చాక అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలను వివరించి కరపత్రాలను అందజేశారు. చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిజం గెలవాలి పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న భువనేశ్వరి ప్రస్తుతం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ఉన్నారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించిన భువనేశ్వరి అక్కడ జరిగిన కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుప్పంలో తనకు మద్దతిస్తారా లేదా చంద్రబాబుకు మద్దతిస్తారంటూ అక్కడున్న వారిని ప్రశ్నించారు. చంద్రబాబును ముప్పై ఐదు ఏళ్లుగా కుప్పం ప్రజలు గెలిపిస్తున్నారని, ఈసారి ఆయనకు రెస్ట్ ఇద్దామని భువనేశ్వరి అన్నారు. ఇదే క్రమంలో తనను గెలిపిస్తారా అంటూ సరదాగా చమత్కరించారు.
చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ల నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నా. సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి, నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒక్కలే చెప్పాలి మీరు. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోకు కింద, ఎప్పుడు సీరియస్గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.
కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారనే కోపంతో వినాయక మండపాన్ని దగ్గరుండి ఎమ్మెల్యే కాలే యాదయ్య కూల్పించేశారు. చించలపేట గ్రామంలో గత ఇరవై సంవత్సరాలుగా బీసీ వర్గానికి చెందిన యువకులు గణేశుని ఆ స్థలంలోనే పెడుతూ వస్తున్నారు. రెండు సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ తరపున పర్మిషన్ కూడా ఇచ్చారు. ఎమ్మెల్యే మీరు నాకు కాకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని అక్కడున్న యువతను బెదిరించి ఆ మండపాన్ని జేసీబీ సహాయంతో దగ్గరుండి కూల్చివేశారు. గ్రామంలో చాలా ఖాళీ ప్రదేశం ఉన్నప్పటికీ కేవలం ఓట్లు వేయలేదనే కోపంతో మండపాన్ని కూల్చివేయించడాన్ని ప్రజలు వాపోయారు. ఎమ్మెల్యే బెదిరింపులు రోజురోజుకు ఎక్కువైపోతున్నాయని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలను టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ విభాగాల్లో పరీక్షల ఫలితాలు రిలీజ్ చేసింది. వీటితో పాటు అకౌంట్ ఆఫీసర్లు, జూనియర్ అకౌంట్, సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ల పరీక్ష ఫలితాలు వెల్లడించింది. కాగా అకౌంట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి గతేడాది ఆగస్టులో పరీక్షలు టీఎస్పీఎస్సీ నిర్వహించింది. మొత్తం పన్నెండు వేల నూట ఎనభై ఆరు మంది అభ్యర్థుల ర్యాంకులను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితా త్వరలో విడుదల చేయనున్నారు. సింగరేణిలో మూడు వందల పదిహేడు డైరెక్ట్, నూట అరవై మూడు ఇంటర్నల్ పోస్టులకు నేడు నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం సీఎం జగన్ ఇప్పటిదాకా అనేక అస్త్రాలు సంధించారు. ఎన్నికలకు నెలల వ్యవధి ముందుగా ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ నేతలను అవినీతి కేసులతో ఉక్కిరిబిక్కిరి చేశారు. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు టీడీపీ శ్రేణులు కేవలం కోర్టులు, తీర్పులపై దృష్టి సారించేటట్లు చేశారు. ఆపాటికే ఓటర్ జాబితాలను జల్లెడ పట్టారు. వాలంటీర్ల ద్వారా సేకరించిన సమాచారంతో ప్రతి కుటుంబంలోని ఓటర్లు ఏ పార్టీకి మద్దతుగా ఉన్నారో తెలుసుకున్నారు. అందుకు అనుగుణంగా వైసీపీకి అనుకూలంగా ఓట్ల చేర్పులు, విపక్షాలకు చెందిన వాటి తొలగింపునకు సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు చేశారు. ఓట్ల అవకతవకలు సరిచేయలేక ఎన్నికల సంఘమే తలపట్టుకున్న దాఖలాలున్నాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Mega hero Varun Tej నటిస్తున్న తాజా చిత్రం ఆపరేషన్ వాలంటైన్. శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో మానుషి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన పుల్వామాలో మన జవాన్లపై జరిగిన దాడి తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్ అక్కడ ఉగ్రవాదులపై తీర్చుకున్న ప్రతీకారం నేపథ్యంలో తెరకెక్కింది. ఇక తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ trailer high dosage action, stunts, powerful డైలాగులతో ఆకట్టుకుంటుంది. కాగా ఈ చిత్రం మార్చి ఒకటిన పాన్ ఇండియా లెవెల్లో తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళం, మలయాళం భాషలో రానుంది. చెరుకు రైతులకు కేంద్ర ప్రభుత్వం కాస్త ఉపశమనం కలిగించే వార్త చెప్పింది. క్వింటాల్ చెరుకుపై ఎఫ్ఆర్పి ప్రైస్ పై ఇరవై ఐదు రూపాయలు పెంచింది. ఈ మేరకు ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ బుధవారం ఆమోదం తెలిపింది.
ఇప్పటి వరకు క్వింటాల్ చెరుకు కనీస ధర మూడు వందల పదిహేను రూపాయలు ఉండగా తాజా పెంపుతో మూడు వందల నలభై రూపాయలకు చేరనుంది. ఈ ఏడాది అక్టోబర్ ఒకటి నుంచి పెంచిన ధరలు అమల్లోకి వస్తాయని కేంద్ర సమాచార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ వెల్లడించారు. ఏపీలో ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులతో ఇటీవల డీఎస్సీ ప్రకటించారు. నోటిఫికేషన్ కూడా విడుదలైంది. వాస్తవానికి నేటితో దరఖాస్తు ఫీజు చెల్లింపునకు గడువు ముగియనుంది. అయితే ఆ గడువును పొడిగిస్తున్నట్లుగా ప్రభుత్వం నేడు ప్రకటించింది. డీఎస్సీ అభ్యర్థులు ఫిబ్రవరి ఇరవై ఐదు రాత్రి పన్నెండు గంటల వరకు ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చని పాఠశాల విద్యాశాఖ తాజా ప్రకటనలో వెల్లడించింది. రైతుల ఆందోళన విషాదం చోటు చేసుకుంది. హర్యానాలోని ఖనూరి సరిహద్దుల్లో నిరసన తెలుపుతున్న రైతు ఆందోళనకారులకు పోలీసులకు మధ్య బుధవారం సాయంత్రం ఘర్షణ చోటు చేసుకోగా ఒక రైతు మృతి చెందాడు. తాజా ఘటనలో రెండు రోజుల పాటు ఢిల్లీ మార్చ్ రద్దు చేస్తున్నట్లు ఆల్ ఇండియా కిసాన్ సభ ప్రకటించింది. డోప్ టెస్ట్లో పట్టుబడ్డ హర్యానా స్ప్రింటర్ అంజలిదేవిపై నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ వేటు వేసింది. గతేడాది జూన్లో నిర్వహించిన డోప్ టెస్ట్లో అంజలిదేవి విఫలమవగా తాత్కాలిక సస్పెన్షన్ కు గురైంది. తాజాగా ఆమెపై నాడా నాలుగేళ్ల నిషేధం విధించింది. గతేడాది జూలై ఏడు నుంచి ఆమెపై నిషేధం కొనసాగుతుందని నాడా తెలిపింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కొత్త వేలంపేట గ్రామంలో టీడీపీ జనసేన పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం. ఆయనకు రెస్ట్ ఇద్దాం, కుప్పం నుంచి నేను పోటీ చేస్తా, చంద్రబాబుపై భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు. సొంత ఊర్లో ఎమ్మెల్యే కాలయాదయ్య దౌర్జన్యం. టీఎస్పీఎస్సీ ఉద్యోగ పరీక్ష ఫలితాల విడుదల. ఎన్నికలకు ప్రత్యేక సైన్యాన్ని సిద్ధం చేసిన C M Jagan. Operation Valentine trailer release, అదరగొట్టిన వరుణ్ తేజ్. చెరుకు రైతులకు కేంద్రం good news. A P D S C twenty twenty four దరఖాస్తులు గడువు పొడిగింపు. రైతు భృతి ఢిల్లీ చలో యాత్ర రెండు రోజులు రద్దు. హర్యానా స్ప్రింటర్ అంజలిదేవిపై నాలుగేళ్లు నిషేధం. ఇవి ఇవాళ bulletin updates. Keep watching news watch.